వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం స్థానిక సిపిఐ కార్యాలయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో జరుగుతున్న ప్రభుత్వ భూముల కబ్జా, ప్రభుత్వ భూముల నిర్వీర్యం, భూ కబ్జాదారుల దాడులు జరుగుతున్నాయని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ పట్టణ పెద్దులపల్లె బాలు, ఏరియా కార్యవర్గ సభ్యులు పివి రమణ, పడిగ వెంకటరమణ, పెంచలయ్య, విజయమ్మ, నాయకులు నాగసుబ్బయ్య, వెంకటేష్, మోహనరెడ్డి, సుబ్బరాయుడు, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అధికారంలో ఉన్నప్పుడు బద్వేల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రభుత్వ భూముల కబ్జా, అన్యక్రాంతం, లేకుంటే దాడులు, దౌర్జన్యాలపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి ఆధ్వర్యంలో నిన్నటి అక్టోబర్ ఒకటో తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ బద్వేలు పట్టణంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి అనేక విషయాలు జిల్లా వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మాట్లాడేటువంటి క్రమంలో మరి ఈ బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి భూ బకాసుల పైన కూడా మాట్లాడడం జరిగింది. అందులో ప్రధానంగా మరి అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీని కూడా అంటే టీడీపీ వైసీపీ నాయకులందరినీ కూడా కలిపి ఈరోజు మాట్లాడితే మరి కొంతమంది ఈరోజు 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 దొంగల మాదిరిగా ఉన్నటువంటి వాళ్ళు అంటే భూ బకాసులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బయటకు వచ్చి మొత్తం అంతా కూడా సిపిఐ పార్టీ నాయకులు చేసినటువంటి మాటలు, ఆరోపణలు అవాస్తవం అని చెప్పి నిన్నటి రోజున మరి జోగారపల్లి చెందినటువంటి రామ రామచంద్రారెడ్డి, విజయవేముల రామచంద్రారెడ్డి, ఆయన టీడీపీ క్లస్టర్ నాయకుడు అంట, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రామకృష్ణ ఆరోపణలు తగ తగదు, అవాస్తవము, ఈరోజు ఎవరు ఏంటి అనేటువంటిది కూడా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో మరి పబ్లిష్ అయింది. మేము ఎడో చెప్తా ఉన్నాం రామచంద్రారెడ్డికి సంబంధించిన దాంట్లో ఇంతవరకు మేము ఎక్కడ కూడా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. మరి వాస్తవంగా నువ్వేంటో నీ యొక్క కబ్జాదారులతో కబ్జాదారుల యొక్క తీరుతో నువ్వు మొత్తం నీ గురించి అంత తెలుసు. ఈరోజు బద్వేలు పట్టణంలో ఎక్కడ పట్టినా నీ పేరు చెప్తా ఉన్నారు. మరి రెండు నెలల కాలంలో రెండు రెండు రకాల రెండు ఇద్దరిపై దాడి చేసినావు. రెండు కేవలం అధికారం వచ్చినటువంటి అనతి కాలంలోనే రెండు దఫాలుగా ఒక దళిత మహిళపై దాడి చేసినావు. అదేవిధంగా అర్ధరాత్రి నెల మొన్న మూడు రోజుల క్రితం మడకలవారిపల్లి దళితుల పైన కూడా దాడి చేసినావు. మరి ఎట్టొచ్చినాయి ఈరోజు భూములు? ఈరోజు మడకలవారిపల్లె పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు ఈరోజు అరవై ఏడు సెంట్లు స్థలము నువ్వు కొనుగోలు చేసి మరి ఎకరా అరవై ఏడు సెంట్లు మొత్తం నాదే అని చెప్పి కంచె వేసుకున్నటువంటి స్థితి నీది. అదేవిధంగా ఈరోజు శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో మొత్తం నీకు భూములు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నావు. ఎట్టొచ్చాయి నీకు ఏడు ఎకరాలు పది ఎకరాల భూములు? మరి అబుసాపేట దళితుల దగ్గర నువ్వు కొనుగోలు చేశావు. ప్రభుత్వ భూమి కొనుగోలు చేయకూడదు అనేటువంటి చట్టం ఉంటే, అమ్మకూడదు కొనుగోలు చేయకూడదు అనే చట్టం ఉంటే దాన్ని ఉల్లంఘించినటువంటి వ్యక్తివి నువ్వు కాదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంకా శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో చెక్ డ్యామ్ సైతం ఈరోజు పగలగొట్టి ఆక్రమించి కంచెలు వేసి జామాయి చెట్టు వేసుకున్నటువంటి వ్యక్తి నువ్వు కాదా రామచంద్రారెడ్డి అని చెప్పి అంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎల్లుగారిపల్లి, మీ ఊరు పక్కన ఉన్నటువంటి ఎల్లుగారిపల్లిలో కూడా దళితులకు సమస్య వస్తే అక్కడ పంచాయతీ చేసి మెయిన్ రోడ్డుకు పది సెంట్లు స్థలం తీసుకోలేదని నేను అడుగుతా ఉన్నాను.